అండి, welcome to Indeti kitchen. ఈరోజు నేను బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. దీంట్లో ముందుగా తాలింపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. తాలింపులు కొంచెం వేగనించుకుని, తాలింపులు వేగినాయి కదండి, దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగింది కదండి, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేస్తున్నాను. సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకుంటే బంగాళదుంప మెత్తగా మగ్గిపోతుంది. మగ్గడం కోసం కొంచెం సాల్ట్, సరిపడినంత పసుపు, కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారా, బంగాళదుంప ముక్కలు బాగా మగ్గిపోయినాయి. దీంట్లో ఇప్పుడు టమాటా ముక్కలు, సరిపడా కారం, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. దీనిలో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొత్తిమీర. బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకుందాం. వేసిన వాటర్ ఎగిరే వరకు ఉడికించుకోవాలి. టమాటా బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. Thank you for watching.